అత్తమ్మని పిలవాలా?
నాకు సిగ్గవుతుంది.
లేని కోడలు తమురాలు ఊరమ్మా కోడలేని
తగిలిందే, కావాలని కొట్టలేదు కానీ దెబ్బ తగిలింది.
మరి అదే అదే ఇంకా గట్టి తగిలితే ఆమె నడవగలుగుతుంది అయిపోతుంది.
నీకు జోహార్లు.
ఇంకొన్ని కొన్ని రోజులలో పెద్ద గొడవ.
విజయవాడ రౌడీ. అబ్బో వచ్చిండమ్మా, స్టైల్ అయితే తక్కువ లేదు. అగో గంత ప్రేమొద్దు, తర్వాత చూడు నిన్ను కూడా అంటాడు.
నీవే నీవే నేనంట.
కాదు నా బావదని తెలుసు, మా బావ బర్త్డే ఈరోజు.
హ్యాపీ బర్త్డే
బావ.
సిక్కంటూ చెప్పాలంటే సిగ్గు
అంటున్నారు.
ఇదేంటి వెరైటీ మాట్లాడుతుంది?
ఇది మాట్లాడితే ఓకే.
నువ్వు కావు.
పోరి చూడరు, అబ్బబ్బ దాని స్టైల్ చూడరు.
ఫైర్ గర్ల్స్ ఎట్లా అంటారు అంటే పచ్చిన కాపురంలో మంట పెట్టేటోళ్ళు వీళ్ళు. ఫైర్ గర్ల్స్ అంటే వీళ్ళు అదే.
నమ్మద్దు, ఆడవాళ్ళని నమ్మద్దు.
ఓహో మరి
చూసినావా ఇట్లుంటే నిజాలు ఇప్పుడు బయటకు వస్తున్నాయి.
బాబే మమ్మీ అమ్మ తోడు అమ్మా.
నలిగిపోతుండే ఈ పోరడు హల్వా అయితుండే.
చెప్పాలా? అవసరమే లేదా?
వినుడు వినుడు ఈ సిగరెట్ కాదా వినుడి మనసారా వింటే.
వీడియో పర్పస్ మీద కొట్టినావా? నువ్వు పాత పగలన్నీ పెట్టుకొని బాటిల్ తో కొట్టావు నన్ను. పగలన్నీ పెట్టుకొని బాటిల్ తో కొట్టావు నన్ను.
ఏమి సేతుర సామి ఏమి సేతు.
అజ్జు ఆకలేస్తే అన్నం పెట్టేవాడే కానీ అమ్మాయిని కొట్టేవాడు కాదు.
సూపర్ మచ్చి అంటే సూపర్ మచ్చి.
అమ్మాయిని ఇప్పుడే కొడుతున్నారు, పెళ్లి చేసుకుంటావా అసలు?
ఎవరు పిల్ల?
పెండ్లి చేసుకోరా బయలొల్లి చెయ్యక సుబ్రహ్మణ్యం.
పెళ్లి టైం ఉందమ్మా.
టైం అంటే ఆగస్టులో చేద్దాం అనుకుంటాను.
ఎవరికి? ఏ అమ్మ తిప్పి కొడితే ఇరవై సంవత్సరాలు.
నలుపు నందలాల చలి కబురు పంపారా చేరు.
సో గైస్, అత్తమ్మ ఏదో మాట్లాడాలని కెమెరా పెట్టమని చెప్పింది. ఏం మాట్లాడుతుందో ఏంటో రాండి. Jingle bell jingle bell. So మా ఇంట్లో కోతులు ఉన్నాయన్నమాట. నెంబర్ వన్ మా ఇంట్లో అన్ని మా ఇంట్లో యానిమల్సే. ఇది వచ్చేసి మంకీ, ఇది డాంకీ, ఇది వచ్చేసి గిన్నె కోడి అనమాట. కోడి కాళ్ళు ఎట్లుంటాయి ఎట్లుంటుంది. నువ్వు చెప్పమ్మా. ఓకే, నేను విశ్వాసం ఉన్న కుక్కని. రోడ్డు మీద కుక్క. అవును, నేను విశ్వాసం ఉన్న కుక్కని.
ఆంటీ గారు చెప్పండి. ఆంటీ గారు
ఏది కావేరి
అత్తమ్మ పిలవలేదా?
నీకేమైనా నొప్పా? ఆంటీ గారు అని పిలుస్తున్నాక ప్రేమతో.
అమ్మని పిలుస్తున్నాం కదా, నువ్వు కూడా అత్తమ్మని పిలవాలా?
నాకు సిగ్గవుతుంది.
అత్తలేని కోడలు తమురాలు ఊరమ్మా కోడలేని.
నీ కళ్ళకేమైంది కావేరి?
చాలా కావేరి కళ్ళు అందరు అబ్జర్వ్ చేసి చూడండి, అబ్జర్వ్ చేసి.
సరే సరే వద్దులే. What is what, fun is fun. Okay, దీనికి రోజు రోజు ముంబై మోడల్ అవుతున్నావు.
వారా.
సరే అది చెప్పు నీకు ఆడ నుంచో. ఆంటీ చెప్పండి.
అంటే ఎందుకు పిలుస్తుందంటే ఇప్పుడు అజయ్ ఎట్లాగో లేడు కదా, జిమ్కి వెళ్ళిండు కదా, మరి ఏంటి గొడవలు? కావేరి మీరే చెప్పండి. నేనైతే ఇక్కడ ఉండను.
ఏమైందమ్మా?
నిన్న మొన్న రోజు కొట్టుకోవడం వీళ్ళు.
ఆంటీ అది ప్రాంక్ ఆంటీ, మేము ఇక్కడ మాట్లాడుకుని కింద
ప్రాంక్ అయితే అమ్మ వచ్చినప్పుడే మీరు ప్రాంక్ చేయాలా?
మమ్మీ ఉన్నది కాబట్టి ప్రాంక్ చేసాం, లేదంటే ఎందుకు చేస్తాం?
మరి ఇప్పుడు అందుకే అమ్మ ఉన్నందుకు చేసినారు కాబట్టి అట్లా అవుతున్నారు అమ్మ. ఎవరికైనా బాధ ఉండదా పండు మీరు అట్లా కొట్టుకుంటే?
ఆంటీ ఆమె కావాలని చెప్తుంది. నువ్వు ఏ వాడమని చెప్తావు ఆంటీ? మేము ఏం కొట్టుకోము అట్లనే చెప్తారు. మీరు వీడియో మొత్తం చూడండి.
అయినా అట్లా కొట్టడం కరెక్ట్ కాదు కదమ్మా.
కావాలని కొట్టలేదాడు, కానీ తగిలిందిలే నాకు.
డొల్లా అంత కాలుకైతే తగిలింది.
మరి ఎందుకు ఏడ్చావమ్మా?
తగిలిందే, కావాలని కొట్టలేదు కానీ దెబ్బ తగిలింది.
మరి అదే అదే ఇంకా గట్టి తగిలితే ఆమె నడవగలుగుతుంది అయిపోతుంది.
నీకు జోహార్లు.
మొత్తం నిజం. ఏడా అబద్ధం? మేము క్రియేట్ కూడా మాకు ఎమోషన్ క్రియేట్ చేసేది.
సరే ఇప్పుడు ఏం చేద్దాం అట్లని? వాడు తప్పు ఉంది సరే, నా తప్పు ఉంది, లైట్ తీసుకోండి.
రోజు ఇట్లనే కొట్లాడతారా?
మేము కూడా
దూరపడితే లవర్స్ మధ్యలో నీకు ఇలాగ మనమే రియల్ అవుతాం
కదా. అమ్మ దగ్గర దాపెడతాం.
రౌడీ అనుకుంటా.
ఇంకొన్ని కొన్ని రోజులలో పెద్ద గొడవ.
విజయవాడ రౌడీ.
నీకు అన్నీ ఉన్నాయి, నీకు అన్నీ ఉన్నాయి. నాకు అన్నీ పోయి నీ దగ్గరికి వస్తున్నాయి. నా తిండిలో
ఉన్నది చెప్పుకోరే అంటే అన్ని ఉన్నాయి, ఏం లేవు, అన్ని ఉన్నాయి అందరికి.
సరే నేను అదే తెలుసుకొస్తా ఆంటీ. వాడు నిజంగా అడిగేది ఆంటీ, వాడిని కడిగి పడే.
ఈమెతో మాట్లాడితే ఇలానే ఉంటది. అజానతో మాట్లాడండి అమ్మా.
అవ్వ ఆంటీ నేను తీసుకుని
తీసుకురా. రోజు ఇంతే పంచాయతీ ఉంటుంది, కిలకిల పంచాయతీ.
మామ అదే
ఇంకొన్ని రోజులైతే వాళ్ళ అమ్మ వస్తుంది.
సోదా నీకు.
నీకు తెలియదు అమ్మ, నువ్వు ఇప్పుడిప్పుడే వచ్చినావు ఇడికి, నువ్వు ఇంకా చూడాలా, ఇంకా చూడలే.
కలిసి
మేము అన్ని
అందరూ కలిసి మన మధ్యలో దూరం మనం అయ్యాం ఇప్పుడు.
ఆమె ముందు కూడా అట్లనే అయింది, పిచ్చి పుక్తానికే చేయకొస్తుంది. ఈసారి ఏం కోసుకోవాలో చూడు, అర్థమైందా? నీకేం తెలియదు కాబట్టి నువ్వు ఇట్లా అంటున్నావు. మేము ముందు నుంచి చూసుకుంటూ వస్తున్నాం.
మాట్లాడితే మాట్లాడకపోతే లేదు.
ఎప్పుడు గొడవలే కదా, బర్త్డే నుంచి గొడవలే.
ఏమైనా
ఇలాంటి పంచాయతీలు ఉంటాయని లవ్ చేయకూడదు తెలుసు. వచ్చింది అయ్యా.
అబ్బో వచ్చిండమ్మా, స్టైల్కి అయితే తక్కువ లేదు.
వచ్చాడు వచ్చేసాడు అచ్చం సునామీ బబ్బా మొగుడు.
ఉప్పల్ బాలు వచ్చినట్టే వస్తున్నావు.
మోడల్ అనుకుంటున్నావా?
తోపు అనుకుంటున్నావా? తోపు అనుకుంటున్నావా నువ్వేమన్నా? చూడమ్మా, చూడమ్మా.
అగో చెల్లెలు
మీది కంటే జస్ట్ భయ భయం ఉండాలి అన్న అంటే భయం ఉండాలి.
మేము భయపడము.
భయం
అర్థమైందా?
భయపడా? లైట్ అన్ని పని చేస్తాం.
నేను భయపడగా
ఇట్లుంటదమ్మా రోజు.
ఇట్లా కళ్ళు మూసుకోవడం కాదు, స్పీడ్ ధైర్యంగా ఉండాలి నాన్న.
నాకు ఇంకా.
అగో, ఇట్లా షర్ట్లు పెడతాడు, మాకు భయపెట్టిస్తాడు. ఏమన్నా అంటే మా మమ్మల్ని కూడా కొడతాడు.
ఏదమ్మా?
అగో గంత ప్రేమొద్దు, తర్వాత చూడు నిన్ను కూడా అంటాడు.
మమ్మీ
నీవే నీవే నేనంట.
తెలుసు నాకు తెలుసు. నువ్వు మొన్న బిఎండబ్ల్యూ కారు అడిగి పెట్టించి.
మేము చెప్పినంత గుర్తుపెట్టుకో.
ఏమి బాగా ఎక్కిస్తూ వచ్చినప్పుడే చూస్తున్నా ఏదో ఒకటి ఎక్కిస్తారు. ఎందుకు నా మీద అంత పగనా?
ఆమె అడుగు మీ చెల్లెని.
నాకు నువ్వంటేనే
నేను ఒక మాట కూడా చెప్పలేను నీకోసం.
ప్లీజ్
నువ్వు
రెస్పెక్ట్ నా బట్టలకి.
కిరికిరి.
ఇది బట్ట.
అరే మీ
అన్ని చింపేస్తాము.
ఏ
చింపేస్తాం, మాత్రం పెట్టుకోక ఫైర్ గర్ల్స్. ఈ టీ షర్ట్ ఇది కాదు, నా బావదని తెలుసు. మా బావ బర్త్డే ఈరోజు.
హ్యాపీ బర్త్డే
బావ.
ఏంది
సిక్కంటూ చెప్పాలంటే సిగ్గు.
రా నీ బాధ ఏందిరా తెలుసుగా పో. సరే ఇప్పుడు ఏంది మమ్మీ చెప్పు, how can I help you?
వీళ్ళంతా మీ మీద కంప్లైంట్ చేస్తున్నారు.
వెయిట్ చేస్తాను.
నువ్వు ఇలా సీరియస్ మ్యాటర్ మాట్లాడుతున్నావు, నువ్వు జోకులు ఆడకు.
ఒక నిమిషం.
అదేమన్నా అదేమంటారు వన్ పీస్ అనుకుంటున్నావా?
స్ట్రీట్ వేర్ అమ్మా ఇది. స్ట్రీట్ వేర్ అంటే ఇట్లా ఉంటది. చిల్లర కావాలి, పిచ్చి చిల్లర కావాలి మనం.
నువ్వు ఇది వన్ పీస్ కాదు.
అందుకే మనం చిల్లరలాగే చేస్తాం.
ఏం
ఏ సోది చెప్పకుండా ఆంటీ మాట్లాడాలంట నీతోని.
ఏ గొడవ?
ఆ పిల్లని బాగా
నీకు వాడు తెలుసా అది గొడవ? నువ్వు యాక్టింగ్ చేస్తా చెప్పు, యాక్టింగ్.
వీళ్ళంతా ఇప్పుడు కంప్లైంట్ చేస్తున్నారు, రోజు అదే గొడవ ఉంటుంది. అదే పిలిచి అడుగుతున్నా సీక్రెట్.
ఏ తమాషా చేయకు, చెప్పు యాక్టింగ్ అని.
మేము కింద పడుకుంటాం పైన.
అమ్మ మొత్తం
మేము కింద పడుకుంటాం, పైన శబ్దాలు వస్తాయి తెలుసమ్మా.
మేము కింద నుంచి పై కొరికి రావాలా?
వీళ్ళందరూ మీ మమ్మీ పులాలు పెడుతున్నారు కదా.
అరే పెద్ద పెద్ద పుల్లలు రా.
అమ్మ మీకు నిజం
అమ్మో, ఇది అయితే దీన్ని ఎట్లా తెలుసా? దీన్ని ఇట్లా కట్టి దీని ముందు బిర్యానీ తినాలి. ఇప్పుడు తెలుసా దీని బాధ.
అమ్మ సపోర్ట్ మీకే ఉంది, మళ్ళీ ఎందుకు ఇంత మాట్లాడుతున్నారు?
సరే ఏంటి మీ బాధ ఏంటి?
వీళ్ళు రోజు ఇంతే గొడవ పెడుతున్నారు చెప్తున్నారు.
ఎవరు గొడవ పడరు? మేము ఎప్పుడు చాలా అన్యోన్యంగా ప్రేమగా ఉంటాం. అన్యోన్యంగా అంటే ఏం చెప్పాను?
అన్యూయంగా.
అన్యోన్యంగా అంటే బిర్యానీ కదా.
ఏ sorry, I am not a Telugu medium.
ఆ, ఇటా, ఇంగ్లీష్ మీడియం ఇటా, ఇటా, ఇటా.
జనాలకు తెలిసి మీరు అంత సుఖంగా ఉంటున్నారు.
ఇదేంటి వెరైటీ మాట్లాడుతుంది?
ఇది మాట్లాడితే ఓకే.
నువ్వు అది కావు.
పొరి చూడరు, అబ్బబ్బ దాని స్టైల్ చూడరు.
ఎదురు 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 ఉన్నాడు అందుకే దాన్ని చూసుకొని.
చూడాలా?
మాది కాదా?
పెద్ద హీరో.
ఎవరు?
కాదు, ఏదో సీరియస్ మాట్లాడదామని.
ప్లీజ్ నువ్వు ఫోన్ ఇచ్చేది అట్లా చేయకు, మంచిగా పట్టుకో ఫోన్.
స్టైల్.
ఇద్దరికిద్దరు బ్లాక్ వేసుకున్నారు.
నాకేమో కొడుతుంది, ఇద్దరు సేమ్.
ఎక్కడ దొరికింది సాయంత్రం బాబు ఇది?
నలుపు నందలాల చలి కబురు పంపేరారా చేరు.
నువ్వు వెళ్ళి మధ్య అర్జెంట్ టీ షర్ట్ మార్చుకుని రా.
ఎందుకు? వాళ్ళ కంఫర్ట్ వాళ్ళు చేసుకుంటారు, నీకెందుకు?
నీకెందుకు?
మరి పిల్లలు చేసేది
ఆ
అవన్నీ ముచ్చట ఆరా. ఫస్ట్ ఇది క్లారిటీ తెలుసుకుందాం. చెప్పమ్మా, నువ్వు ఎన్ని పిలిచావు?
అరే నేను మాట్లాడుతుంటే సీక్రెట్ సీరియస్ గా తీసుకోవట్లేదు జోక్.
నేను ఫుల్ సీరియస్ ఉన్నా చెప్పు.
ఇది పట్టుకో.
ఫైర్ గర్ల్స్ అయితే ఎవరికి ఎక్కువ ఇక్కడ అద్దుతో మచ్చ మా తొద్దురా చిచ్చా.
అదే సరే ఆగు, ఆగు, ఫైర్ రే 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 ఫైర్ గర్ల్స్ ఫైర్ గర్ల్స్ ఎట్లా అంటారు అంటే పచ్చిన కాపురంలో మంట పెట్టేటోళ్ళు వీళ్ళు. ఫైర్ గర్ల్స్ అంటే వీళ్ళు అదే.
నమ్మద్దు నమ్మద్దు, ఆడవాళ్ళని నమ్మద్దు.
నిజం చెప్పాలి నీకు, నిజం చెప్పాలా అన్న?
ఏంది?
సరే మీకు నిజం చెప్పాలా? అమ్మ లేనప్పుడు ఏమేం చేశారు? పైన పైన సందులోన చెప్పమంటావా?
ఆ. ఆ, చెప్పాలా?
చెప్పమంటావా?
అవసరమే లేదురా, ఇక స్టాప్ ఉంది. ఆ.
వినుడు వినుడు ఈ సిగరెట్ కాదా వినుడి మనసారా వింటే.
చెప్పాలా?
ఐదు రోజుల కింద గొడవ బ్లేడ్ తీసుకొని పోయి చేయి కోసుకొని ఇక పోయి ఈయన పోయి మీద ఈయన ఈయన చచ్చిపోమన్నాడు.
చెప్పాలా? బ్లేడా? బ్లేడా? ఏడని
ఈయన చచ్చిపోమన్నాడు.
ఇది ఐదు రోజుల కింద కాదు, ఇది వరకు మళ్ళా.
మొన్న కోసుకుంది
మళ్ళా
ఊకే కోసుకోలేరు కోసుకోలేరు.
నేను ఎప్పుడైనా కోసుకున్నా ఎవరికోసమైనా కోసుకో నేను.
మళ్ళీ అందరి ముందు దొరికిపోతాను, దాని మీద కోసుకున్నా అంటే నేను.
ఓహో, మళ్ళీ
చూసినావా ఇట్లుంటే నిజాలు ఇప్పుడు బయటకు వస్తున్నాయి.
బాబే మమ్మీ అమ్మ తోడు అమ్మా అని.
అమ్మా,
నలిగిపోతుండే ఈ పోరడు హల్వా అయితుండే.
అర్థమవుతుందా? లేనిపోని మన పంచాయతీ పెట్టకు, ఏదో ఉన్న కుల్లాబాద్ మాట్లాడు.
ఉన్నది చెప్తున్నాం.
ఏంది ఆమెకి ఏం చేసింది అందుకే ఇరికిస్తారు మమ్మీ.
అవును మళ్ళా నువ్వు నన్ను చే- చే- చేయి చేసుకుంటున్నావు
నన్ను దూషకు బ్రో. నేనైతే ఏం చెప్పలే అమ్మ, నేను ఏమని చెప్పానా?
రెండు రోజుల నుంచి నేను చూస్తున్నా కదా, అందుకే అడుగుతున్నా.
నేనేం చేసినా?
ఇప్పుడు ఏంటి అమ్మాయిని మరి ఏం చేద్దాం చెప్పు? ఊకే రోజు గొడవలు పెట్టి ఇంతమంది పిల్లల ముందు కొడితే బాగుంటుందా?
నిన్ను చూసి ఆ రాతను నేర్చుకుంటారు, రాతను చూసి ఈ
మధ్యలో నన్నులా అక్క నేనేం చేశాను నీకు?
మ్యాచింగ్ మ్యాచింగ్ అయినా నువ్వు.
ఏయ్, అవడే జోకులు.
ఏ మజాక్ ఆడుతుర్రా? సీరియస్ మాట్లాడుతుంది మమ్మీ, ఆగు చెప్పమ్మను.
ఏ, ఇంతమంది పిల్లల ముందు ఆ పిల్లలు ఒక్కదాన్ని కొడితే బాగుంటుంది. నిన్ను ఇప్పుడు ఇంతమంది ముందు నేను కొడితే బాగుంటుంది నీకు?
బాగుంది.
మరి ఆ పిల్లకి ఎట్లున్నా?
అమ్మ అది కావాలని చేసినామమ్మ, బాటిల్తో కొట్టింది కావాలని కొట్టింది.
ఆ రోజు కాదు అజ్జు.
ఆ, ఆ. చెప్పు నా- ఆ, చెప్పు.
చెప్పాలా? మరి నువ్వు మొన్న ఎవరితో మన కోపం నా మీద చూపిలేదా?
ఎవరి మీద కోపం నీ మీద ఎందుకు చూపిస్తా? నాకేం అవసరం? నీ మీద
మరి ఇప్పుడు నువ్వు జస్ట్ బ్యాగ్ ఏమన్నా నువ్వు?
ఏమన్నా?
నువ్వు నీ మీ నీ మీద కాకుండా ఇంకెవరి మీద చూపిస్తా అన్నావు.
కరెక్ట్ కదా.
ఇప్పుడు ఈమె తప్పు చేసి ఈమె కోపం చూపిస్తా.
అన్నాడా లేదా?
కోపం అంటే కొన్ని కూడా చెప్పాలా?
నేను ఏ తప్పు చేసినా ఒక్కటి చూపి నాకు.
నీ ఏజ్ పిల్లలే కాబట్టి తప్పు చేసినప్పుడు చెప్పు వీళ్ళకి ఇట్లా ఇట్లా చేస్తుందని తప్పేముంది?
నేనేం చేయలే అమ్మా. అమ్మా నీకు తెలియదమ్మా, నువ్వు లేనప్పుడు ఇల్లు నన్ను కొడతారే, నీ నన్ను కొట్టుడేంది?
ఏ అవునామా నిజానే.
అమ్మా నువ్వు నమ్ము నమ్మకపో, హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ చెప్తున్నా.
వాళ్ళే.
నేను మీరు చేసింది మొన్న ఓన్లీ వీడియో పర్పస్. అది ఈ వీడియోలో నేను ఏదో అట్లా భయపడి ఆగు మాట్లాడుతున్నా.
ఎందుకు అట్లా చెప్పినావు?
అవును, నువ్వు ఎక్కియద్దు.
వీడియో పర్పస్ మీద కొట్టినావా నన్ను?
నువ్వు అమ్మకాడ ఎక్కియద్దు.
నువ్వు పాత పగలన్నీ పెట్టుకొని బాటిల్ తో కొట్టావు నన్ను. పగలన్నీ పెట్టుకొని బాటిల్ తో కొట్టావు నన్ను.
ఏమి సేతుర సామి ఏమి సేతు.
నేను ఇప్పుడు చెప్తున్నా కావాలని కొట్టావు.
ఆ బాటిల్ నేను ఇలా ఇలా అన్ని
నేను నిన్న కన్ఫర్మేషన్ కోసం మళ్ళీ అడిగిన, అన్న అది నిజంగానా లేదంటే నార్మల్ యాక్ట్ చేసా నిజం చెప్పు అని సరదాగా అడిగితే మంచి పగంతా
తిరుగుతాడు కార్లు వేసుకొని.
ఇవన్నీ కాదు, అజ్జు ఆకలేస్తే అన్నం పెట్టేవాడే కానీ అమ్మాయిని కొట్టేవాడు కాదు.
సూపర్ మచ్చి అంటే సూపర్ మచ్చి.
క్రియేట్ చేసినావు కదా, క్రేజీ ఉంది.
అమ్మ అంతా
అంటే నేను ఎరుపుకు దాన్ని కొట్టించుకున్నాను. మీరు
అమ్మా.
పండు బిర్యానీ తినే
ఏ, ఏ, ఇట్రా, ఏ, ఇట్రా. ఇట్రా. అమ్మా దాన్ని అమ్మా ప్రామిస్ చెప్తాను, నన్ను కొడతలేదు. వీళ్ళందరూ మంచి ప్లాన్ వేసుకొని నన్ను-
నాకు సంబంధం లేదు.
ఏ.
ఆ? ఇట్రా అమ్మాయి కాదని చెప్తున్నా, నేనెందుకు కొడతామా?
వెళ్ళిపోతున్నారు కదా అవును అనుకుంటా వాళ్ళు.
నేనేం కొట్టలే అమ్మా పిల్లలు.
మళ్ళీ ఇట్లా ఇరికించి పోతారు అలవాటు అది.
ఇరికియడంలో ఇరికియడంలో నెంబర్ వన్.
నెంబర్ వన్ ఇరికించి సైడ్కి వెళ్ళిపోతారు అట్లా.
సరే.
ఒక్క నిమిషం ఒక మాట మాట్లాడతాను. పండుగ
వచ్చి ఫోన్ ఇటు పెట్టరా అని.
నా ముందు ఇది.
ఓ అమ్మో, నువ్వు అట్లా అర్థం చేసుకుంటే నేను ఏం చేయలేనమ్మా. అమ్మో, అయ్యో.
చేయలేస్తుంది చూసినావా?
అయ్యో. ఏ అసలు కొట్టినా అగ్జే అమ్మా.
అదో చూడు, దీంట్లో కొట్టనీకి వచ్చింది ఇప్పుడు.
అబ్బా.
గుచ్చుకుందిరా ఇది.
ఈ బటన్ సారీ చూసుకోలే, ప్రేమ ఎక్కువ.
ఇట్లనే ఇట్లనే కొడతాడు, మళ్ళీ ప్రేమ ఎక్కువైందంటే డ్రామా చేస్తాడు.
చెప్పమ్మా ఇప్పుడు నువ్వేం చెప్పాలనుకుంటున్నా, నేనేం వినాలనుకుంటున్నా?
రండి అందరూ, నువ్వు కూడా రా, అట్లా కూర్చొని నిల్చున్నావు పక్కకి. ఆ?
ఏ నువ్వు
నువ్వే పెట్టారు ఏం కాదు. ఆ, దా.
నేను బీటేస్తా.
ఏయ్.
నీకెందుకురా?
నువ్వు కోమలిని భయపెట్టాలంటే ఒకటే చెప్తా నీకు, అవసరమే లేదు, లైట్లో పని చేయి.
నేను నీకు అక్కడ అర్థమవుతుందా?
మేడం
ఏయ్, నువ్వు ఊరికే అక్కడ అవుతున్నా.
అక్కలేదు తొక్కలేదు, అటాక్
ప్రతి దాంట్లో అక్క అక్క అని చంపి తినేసి కొట్టేస్తుంది.
సెంటిమెంట్.
ఏయ్, చెప్పమ్మా ఇప్పుడు నువ్వేం
వాటర్ ఫాల్ ఈడ పడి
ఒక ఐదు ఐదు నిమిషాలు మాట్లాడలేని టైం ఇవ్వండి నాకు. మీదే వా-
గ్రానైట్ అది.
అమ్మ చెప్పమ్మా. అమ్మాయి
అమ్మాయిని అమ్మాయిని ఇప్పుడే కొడుతున్నావు, రేపు పెళ్లి చేసుకుంటావా అసలు?
ఎవరు పిల్ల?
పెండ్లి చేసుకోరా బయలొల్లి జయ్యక సుబ్రహ్మణ్యం.
పెళ్లి టైం ఉందమ్మా.
టైం అంటే ఆగస్టులో చేద్దాం అనుకుంటాను.
ఎవరికి? ఏ అమ్మ తిప్పి కొడితే ఇరవై సంవత్సరాలు లేవు.
వద్దు వద్దు వద్దు.
శ్రావణ
పెళ్లి నూరేళ్ళు మంట కదా, మూడేళ్ళు మూడేళ్ళు తంట.
అన్న, ఇది నిజం చెప్పాలా ఇప్పుడు?
మేమే ఆడపడుచులం.
కాదు అని మొన్న అన్నాడు.
సజ్జ- దాంట్లో కూడా మీరేనా?
అమ్మాయి చెయ్యేసుకోక.
ప్రతి దీంట్లో కూడా మీరేనా పిల్ల అంటారు? రొంకలు పెట్టే
చెయ్యేస్తున్నావేంట్రా పుక్క?
సజ్జ, సజ్జ. వద్దండి.
ఓ, వాళ్ళిద్దరు కొట్టుకుర్రు.
అమ్మ చూడండి, ఇప్పుడు నీ ముందు నేను చేసాడు.
తప్పు ఏమని ఇక్కడ.
ఎవరిది? ఇప్పుడు పుల్లలు పెట్టి నీకు ఇల్లే మన దేవుడు ఆడపిల్ల మేమే.
మరి
పిల్లలమ్మ.
జిల్లా పిల్ల బాగో జిల్లా నడి మధ్య ఉన్న
ఆ, ఆడపిల్ల అయితే మొగలే.
నీకు ఏమి ఎవ్వరు అవసరం లేదు, అవన్నీ మనకి ఆడవాయి.
ఎవ్రీవన్ are equal. మమ్మీ మాట్లాడు.
చూడండి ఆంటీ, మా మీద వస్తున్నాడు.
అయ్యా ఇంకా మొన్న నిజం చెప్పలే, టైం పాస్ పెళ్లి చేసుకోడంట.
మా నేను చెప్పేది నా మాట వింటావా? వినవా? నేను నా మాట వింటావా?
పక్కకు పోయి ఆడుకోరా.
నేను దాన్ని కొడతానా ఒకసారి? దాని మొహం
అరే నా ముందే కొట్టిన కొడతామని మళ్ళీ.
దాని మొహం చూశాను ఒకసారి, దాని మొహం చూశాను, ఎప్పుడైనా కొడతానా?
ఉష్ అమ్మ ఇప్పుడే కొట్టిండు దాన్ని.
ఏయ్, నేను ఇప్పుడు ఎడగొట్టిందే ఆ, నన్ను కొడుతుండ్రు అమ్మా.
కొట్టినావు ఇప్పుడు?
నేను ఇప్పుడు దాని గురించి చెప్తుంటే దాన్ని ఎట్లా కొడతా? అన్ని యాక్టింగ్.
నా కళ్ళు కనబడట్లే.
కొట్టలే ఇదా. ఆ?